అందరికీ నమస్తే అండి మా రోజా అందరికీ నీతులు చెప్పుంది కానీ తను మాత్రం పాటించదండి గత రెండు రోజుల కిందట అనుకుంటా ఓజీ సినిమాను ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి రోజా చేసిన కొన్ని వ్యాఖ్యలు రాజకీయాలు మానేయచ్చు కదా సినిమా షూటింగ్లే చేసుకోవచ్చు కదా సినిమా షూటింగ్లు చేసుకునే వ్యక్తులకు రాజకీయాలు ఎందుకు మీరు రాజకీయాలకు పనికిరారు మీకు రాజకీయాలు చేసే అర్హత లేదు అని చెప్పేసి అని రోజా చెప్పిన ఉపన్యాసాలు ఈ రోజున రోజా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఒక రెండు ఫోటోలు అప్లోడ్ చేసిందట అమ్మవారి వేషం వేసుకొని కనబడుతుంది మీకు ఇక్కడ క్లియర్ కనబడుతుంది కదా మ్యాటర్ ఏంటనేది పూర్తిగా చదివి నించు అమ్మవారి అవతారంలో రోజా మాజీ మంత్రి ఆర్కే రోజా మరోసారి బుల్లి తెరపై తలుక్కమన్నారు దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారి అవతారంలో కనిపించారు ఓ ఎంటర్టైన్మెంట్ ఛానల్ నిర్వహించిన దసరా ఈవెంట్లో దుర్గాదేవి గెటప్లో ఒక పాటకు పర్ఫామ్ చేశారు అందుకు సంబంధించిన ఫోటోను ఆవిడ తన ఇన్స్టా ఖాతాలో షేర్ చేశారు తెలుగు ప్రజలకు నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు మరి దీన్ని అనాలి రోజా నువ్వు చేసింది ఏంటి మనం చేసింది ఏంటి అని అడుగుతున్నా మీరు ఏదైనా చేయొచ్చు ఎదుటి వ్యక్తులు ఏదన్నా చేస్తేనేమో మీకు నిప్పుొచ్చేస్తాయి అప్పుడు మనం రాజకీయాలు చేస్తే సినిమాలు చేయకూడదు సినిమాలు చేస్తేనేమో రాజకీయాలు చేయకూడదు షోలు చేయకూడదు మనం పది మందికి ఉపన్యాసాలు చెప్పేటప్పుడు మనం కూడా పాటించాలి కదా పాటించవా మనకు ఆ రూల్స్ అన్నీ కూడా వర్తించవేమో మనం ఎంతమందినైనా విమర్శించు కానీ తిరిగి మనల్ని ఎవరైనా ఏమన్నా అంటే వేడుతున్నారు మరి నువ్వు దేనికి చేసావు ఏమన్నా అంటే కనుక అది నా వృత్తి అంటావు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అది వృత్తి అది కాదా మరి దీనికి ఏం సమాధానం చెప్తావు ఇదిగో వేటివ్ న్యూస్లోని నీకు వచ్చిన కామెంట్లు ఒకసారి చదివి వినిపిస్తానే అవి కూడా చదవాలి కదా అంటే నీ పనుతానం గురించి ఒకడంటే ఒక పాజిటివ్గా పెడితే కొట్టు నీకు వచ్చిన కామెంట్లు అన్నీ మా మాములకు కాదు అందుకే ఇక నుంచి ఏదైనా మనం పది మందికి పాఠాలు చెప్పేటప్పుడు మనం ముందు పాటించాలి మనం ఎవరికైనా ఉపదేశాలు ఎత్తనామనుకో ఓపెన్ ఉపన్యాసాలు చెప్తున్నాం అనుకో మనం పాటించాలి రాష్ట్రంలో ఉన్న రాష్ట్రంలోకి ఏ సమస్య లేనట్టు మనం ఏదైనా మీడియా ముందు మాట్లాడితే పెద్ద పెద్ద ఓపెన్ ఇచ్చేస్తాం మీరు చెప్పిందే వేదం అన్నట్టు మరి ఇప్పుడు మీరు రాజకీయాలు ఎక్కడ చేస్తున్నారండి జగన్మోహన్ రెడ్డి చూస్తేనేమో బెంగళూరు వెళ్ళిపోయారు ఆయన ఏమో ఎక్కడొస్తాడు ఎప్పుడొస్తాడు ఎప్పుడు వెళ్ళిపోతాడు ఇప్పుడికి తెలియదు పైగా ఇవాళ విచిత్రం ఏంటంటే ఆ రోజా గురించి ఒక రెండు రోజులు బ్రేక్ ఇద్దాం ఇవాళ విచిత్రం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఒంట్లో బాగాక హైదరాబాద్లో తన నివాసంలో రెస్ట్ తీసుకుంటూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పరామర్శించారు ఆ పరామర్శించిన దాన్ని కూడా వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు శ్యామల ఒక ట్వీట్ వేసేసింది ఒక పోస్ట్ వేసేసింది వైసీపీ నాయకులందరూ కూడా ఆంధ్రాలో ఆసుపత్రులు లేవా హైదరాబాదులో ఉండడానికి మీరు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులా లేదంటే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులా అని చెప్పేసి వేల నిధులు చెప్పిపోతున్నాను మరి ఆ లెక్క లెక్కేసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి అంటే పులివెందుల నియోజకవర్గానికి ఎమ్మెల్యేనా లేదంటే కర్ణాటకలో ఏదైనా నియోజకవర్గానికి ఎమ్మెల్యేనా కర్ణాటక ఎందుకు వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఎందుకుంటున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఉండట్లేదండి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా జరిగినయే లేదా నేను వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి కదా ఎందుకు రాలా అసెంబ్లీ సమావేశాలు జరిగినన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వద్దే ఒట్టు రాలా రాకుండానే రాజకీయాలు చేసేయాలి మనం చేసేయచ్చు రాజకీయాలు మన రాష్ట్రంలో ఇక్కడ లేకుండా మనం రాజకీయాలు చేసేయచ్చు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్తే తప్పు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వెళ్తే తప్పు మ నువ్వు నువ్వు చెన్నై వెళ్ళొచ్చు బెంగళూరు వెళ్ళొచ్చు లేదంటే హైదరాబాద్ వెళ్ళి నువ్వు కూడా అదే హైదరాబాద్లో షూటింగ్ చేస్తావు కదా ఇప్పుడు ఇప్పుడు మా రోజా కూడా ఎక్కడ షూటింగ్ చేసింది అనుకున్నారో హైదరాబాద్లోనే హైదరాబాద్లో నీకు ఇల్లు ఉంది కదా లేకపోతే బాధ ఇల్లు ఉంది మరి ఇప్పుడు దీనికే సమాధానం చెప్తావు రోజా ఎందుకు చేసావు మనం చేయకూడదు కదా పైగా నీ పైన ఇంకోటి రోజులు నడుపుతుంది సోషల్ మీడియాలో అది కూడా వినిపించేస్తాను ఎవరికైనా శుభాకాంక్షలు చెప్తే అదొక దరిద్రంగా బాధిస్తుంది అన్నమాట నువ్వు మొన్న తమిళనాడు విజయ తలపతికి శుభాకాంక్షలు చెప్పేవాట అర్థమైందా వాటిని కూడా ట్రోల్ చేస్తున్నారు ఇక్కడ ఇగో విజయ్ తలపతికి ఆల్ ది బెస్ట్ చెప్పినప్పుడే అనుకున్నా రోజా టంగ్ పవర్ అక్కడ తొక్కిసలాడు జరిగి ఒక ముప్పై మందో నలభై మందో చనిపోయారు నీ నోరు మహిమ అని చెప్పేసి అని ట్రోల్ చేస్తున్నాను మన్నింటిలోనే మనమే ఉందాం అనుకుంటే ఇంకెలాగో ఉంటుంది మన నోరు మంచిది కాదు పది మందిని కిలుకుతూ ఉంటాము తిరిగి పది మాటలు కాసేడుతూ ఉంటాము కదా నేను ఈ వీడియో చేయకపోతున్నాను అనవసరంగా నేను ఆ పోస్ట్ చూసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే కాక మొన్న కదా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఓదీ సినిమాను ఉద్దేశించి ఆ పెద్ద పెద్ద ఉపన్యాసాలు పాఠాలు చెప్పావు మరి అలాంటిది నువ్వు షూటింగ్లో పాల్గొనకూడదు కదా ఎందుకు చేసావు మరి చేయకూడదు కదా రోజు దసరా ఉత్సవాలు అండి నేను అమ్మవారు అవతారు వేసానండి అలా ఎలా మాట్లాడతారంటావేమో అది కూడా చేయకూడదు నువ్వు పది మందికి ఉపన్యాసాలు చెప్పావు కాబట్టి చెప్పకపోతే ఏ బాధ లేదు నువ్వు ఎవరికి పాఠాలు చెప్పలేదు అనుకో ఎవరికి నీతులు చెప్పలేదు అనుకో నువ్వు మాట్లాడాల్సిన అవసరమే లేదు నువ్వు మాట్లాడే కాబట్టి మేము ఇప్పుడు మాట్లాడుతున్నాం దయచేసి నువ్వు ఇక్కడికి రా ఏపీకి రా అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా ఆంధ్రప్రదేశ్కి రమ్మా నువ్వు ప్రజా సమస్యల మీద పోరాటాలు చేయమనండి ఎంతసేపు మీరు మీరు కొట్టుకుని చవడం ఇంకా ఇంకెక్కడికి వచ్చి రాజకీయాలు అనేది ఏమి ఉండదేమో అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మాట్లాడితే బాగుంటుంది మనం వాళ్ళ మీద పడి ఏడడం కాదు మాట్లాడితే పక్కనోళ్ళ మీ పడి ఏడి చేస్తాం ఎక్కడున్నారు వీళ్ళు ఎక్కడ ఉన్నారు ఏపీకి రారా హైదరాబాదులోనే ఎందుకు ఉండాలి జగన్మోహన్ రెడ్డి బెంగళూరులోనే ఎందుకుంటున్నాడో దానికి సమాధానం చెప్తే ఇక్కడ నాయకులు కూడా సమాధానాలు చెప్తారు గెలిచిన ఎమ్మెల్యే పట్టుమని ఇప్పటి వరకు కూడా రోజు అంటే రోజు ఒక రోజు వద్దు ఒక ఐదు నిమిషాలు పట్టుమని అసెంబ్లీలో కూర్చోలేకపోయాడు ఏమన్నా అంటే ఎడుతారు మళ్ళీ మమ్మల్ని అలాగన్నారు మమ్మల్ని అలా ట్రోల్ చేస్తున్నారు రాజకీయాల గురించి మాట్లాడకపోయినా మమ్మల్ని ఉద్దేశం ట్రోల్ చేస్తారని మాట్లాడతారు మీరు రాజకీయాల గురించి మాట్లాడకపోతే ఎవడో ట్రోల్ చేయడు కాకపోతే సందర్భం సమయం వచ్చినప్పుడు మనం పది మందికి పాఠాలు చెప్పేసి తిరిగి మనం పాటించకపోతే అంటారు ఇగో ఇప్పుడు ఇలాగ నువ్వు ఆ రోజు ఓజీ సినిమా అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అనకపోయి ఉంటే ఈ నువ్వు మేము ఎలా మాట్లాడుకోవాలి కాదేమో నువ్వు ఆ రోజు అనుకోవాలి పవన్ కళ్యాణ్ గారు వృత్తి అది అని చెప్పేసి మనం అనలేదుగా చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాట్లాడాం కదా ఇంకా అసలు రాజకీయాలు ఎందుకు ఇంక రాష్ట్రంలో ప్రజలకు ఏ సమస్యలు లేవని చెప్పేసి అని వారం రోజులు అవుతుంది ఏమో నువ్వు ఇప్పుడు వాళ్ళ వరకు మాట్లాడి మళ్ళీ అడ్రస్ లేవు మళ్ళీ పత్తా లేవు మళ్ళీ వస్తాం నీకు నచ్చినప్పుడు వస్తాం నీకు నచ్చినప్పుడు మాట్లాడుతూ ఉంటారు మీకు నలభై శాతం మంది ఓట్లు వేసారండి వైఎస్ఆర్సీపీ పార్టీకి నలభై శాతం మంది ఓట్లు వేశారు మరి వాళ్ళ కోసం అయినా సరే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడాలి కదా మాట్లాడరా అసెంబ్లీలో మాట్లాడరా ఆ మాత్రం దానికి మీకు రాజకీయాలు ఎందుకు మేము ఇప్పుడు అడగాలి అసలు మిమ్మల్ని అసెంబ్లీకి వెళ్ళనప్పుడు ఎమ్మెల్యేలుగా మీరు ఎందుకు కొనసాగుతున్నారు జీతాల పక్క కదా ప్రజల సొమ్యే కదా మీరు జీతాలు తీసుకునేది మరి ఎందుకండి వెళ్ళడం రాజీనామా చేసేయండి ఉప ఎన్నికలు జరిగితే మీ స్థానంలో ఇంకొకరు వస్తారు ఇంకొకరు ఎన్నుకుంటారు జ ప్రజలు వెళ్ళి ఎలాగో గెలిచినా సరే అసెంబ్లీకి వెళ్ళట్లేదు కాబట్టి మీ స్థానాల్లో ఇంకొకరు ఎన్నుకుంటారు కనీసం వాళ్ళు అన్నా సరే అసెంబ్లీకి వస్తారు రాష్ట్ర ప్రభుత్వం లక్షల డబ్బులు ఖర్చు పెట్టి అసెంబ్లీ సమావేశాలు ఎందుకు నెరవేర్తారండి ఏకపక్షంగా జరుపుకోవడానిక ఒక పక్క స్పీకర్ గారు రమ్మంటారో రారు చంద్రబాబు నాయుడు గారు రమ్మన్నారారు లేదు అంటే ఏదన్నా రావాలంటే మళ్ళీ వీళ్ళకి ప్రతిపక్ష హోదా కల్పించేయాలి అది ఇచ్చినా రారు లేడుపు ఏంటంటే ఆ అసెంబ్లీకి వస్తే గట్టిగా మాట్లాడలేరు అది ఏడుపు కాబట్టి రోజా హైదరాబాదులోని గట్రా షూటింగ్లు మానేసి చక్కగా ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డిని కూడా రమ్మని అసెంబ్లీ సమస్యలు కూడా అయిపోయినట్టున్నాయి కనీసం ఎప్పుడన్నా సరే ప్రెస్ ఇచ్చి పెట్టి మనం ఎలాగే ఎడుస్తాం కదా వాటి గురించి మాట్లాడమోనండి దా నువ్వు హైదరాబాద్ వదిలేసి ఈ సినిమా షూటింగ్లు గట్రా మానేసి ఇక్కడికి వచ్చి మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నావు ఉంటాను మరి